హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to RS Sravani daily blogs అండి. ఇదైతే మండే రోజు బ్లాగ్ అండి. మండే రోజు మార్నింగ్ అయితే పూజ చేసుకుంటున్నాను. ఇంకా నేను ఉదయాన్నే అయితే పని అంతా చేసుకొని ఇంకా అంతా చూపించలేదులేండి పని అంతా, ఇంకా డైలీ ఏం చూపిద్దామనేసి చూపించలేదనమాట. ఇంకా డైరెక్ట్గా పూజ చేసుకుందాం అనేసి చేసుకుంటున్నాను. పూలు కూడా ఏం లేవండి ఆ రోజు. ఇంకా పూలు ఏం లేకపోతే ఇంక ఇవే ఉన్నాయన్నమాట. ఇవి ఏం పూలు, వీటి పేరైతే నాకు తెలీదు. ఇంకా పూల మార్కెట్ నుంచి అయితే ఇవైతే తెచ్చుకున్నప్పుడు ఇవి కూడా బాగుంటాయి అనేసి తెచ్చుకుంటాను అనమాట. ఇంకా అవే ఉంటే పెట్టేసి పూజ అయితే చేస్తున్నాను. గులాబీ పూలు, చామంతి పూలు అయితే అన్నీ అయిపోయినాయి, తెచ్చుకోవాలి ఇంకా మళ్ళీ మార్కెట్కి వెళ్ళి. ఇంకా ఉన్న వరకే పూజ చేయాలి కాబట్టి తొందరగా ఇంకే అయితే ఉన్నాయి అనేసి పూజ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ ఇంకా ఫస్ట్ అయితే వినాయకుడికి అయితే పూజ చేసుకున్నాం మంచిగా. ఇంకా తర్వాత అయితే శివయ్యకి అయితే ఇంకా మండే కదండి, మంచిగా అభిషేకం అయితే చేసుకుందాం అనేసి చేసుకుంటున్నాను. పాలు కూడా లేవండి, పాలు లేవు నా దగ్గర అనేసి ఇంకా పసుపు, గంధం, కుంకుమ, ఇంకా విభూతితో అయితే మంచిగా విభూతి, ఇంకా జవాది వాటరు, ఇంకా రోజ్ వాటర్తో అయితే మంచిగా అయితే అభిషేకం చేసుకున్నాను శివయ్యకి. అభిషేకం చేసుకొని హారతి ఇచ్చేసి మంచిగా ఇలా అలంకరించుకున్నాను అనమాట.
ఇంకా అక్కడైతే నేను శివయ్యకి అయితే మంచిగా అష్టోత్తరం అన్నీ చదువుకొని లక్ష్మీదేవమ్మకి, వెంకటేశ్వర స్వామికి గోవిందనామాలు, లక్ష్మీ అష్టోత్తరం, ఇంకా దుర్గమ్మ అష్టోత్తరం, లలిత అష్టోత్తరం, గౌరీ అష్టోత్తరం అన్నీ చదువుకొని అయితే మంచిగా అయితే పూజ చేసుకున్నానండి ప్రశాంతంగా. అప్పటికి పిల్లలు ఎవరు లేలేదనమాట, మార్నింగ్ కదా. ఇంకా అనేసి మార్నింగే పూజ చేయాలనేసి ఇంకా అంత మంచిగా చదువుకొని అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే తులసమ్మ దగ్గర అయితే ఇలా పూజ చేస్తాను అనమాట. ఇంకా ఆపిల్ పండ్లు ఉంటే అవి పెట్టేసి నైవేద్యంగా దీపం అయితే పెట్టేసుకొని పూజ చేశాను. తులసమ్మ కాడ కూడా దీపం పెట్టుకొని మంచిగా గుమ్మానికి అయితే హారతి తెచ్చుకొని ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే పిల్లలకి అనేసి స్కూల్కి పిల్లలకి టైం అవుతుందనేసి అయితే ఇంకా ఇక్కడ పొంగల్ అయితే చేస్తున్నానండి. పొంగల్ అయితే స్టవ్ మీద పెట్టేసి ఇంకా పిల్లల్ని లేపి రెడీ చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే వాటర్ బాటిల్ అయితే నింపుతున్నాను. వాటర్ నింపేసి పిల్లల్ని ఇంకా రెడీ చేయాలి. ఇంకా లేలేదనమాట వాళ్ళు. ఇంకా పొంగల్ అయితే అయిపోవస్తుంది. ఇంకా పొంగల్ అయితే కుక్కర్లో పెట్టినానండి. విజిల్స్ వస్తున్నాయి. ఇంకా ప్రసాదంగా కూడా పెడదామనేసి పొంగలి దేవుడికి నైవేద్యంగా పెడదామనేసి అయితే కొత్త కుక్కర్, కొత్తది కదండి పాతది. నేను ఇంకా నాన్ వెజ్ అవి ఏం చేయను అనమాట. ఈ రెండు కుక్కర్లు ఉన్నాయి నాకు. ఒక దాంట్లో అయితే నాన్ వెజ్ చేస్తాను, ఇంకో దాంట్లో అయితే అసలు చేయను. ఇంకా ఎప్పుడైనా అన్నం అవి వండేసినప్పుడు అయితే మామూలు కర్రీస్ పప్పు అయితే సాంబార్లు అయితే చేస్తాను, కానీ నాన్ వెజ్ అయితే చేయను అనమాట ఈ స్టీల్ కుక్కర్లో. ఇంకా అల్యూమినియం కుక్కర్లో అయితే చేస్తాను నేను. ఇంకా దీంట్లో అయితే వండుతున్నాను అనమాట. దేవుడికి నైవేద్యంగా కూడా పెడదాము పొంగల్ అనేసి. ఇంకా నేనేం పోపు ఏం వేయలేదు, కొంచెం సాల్ట్ వేసేసి కలిపేసి స్వామికి అయితే నైవేద్యంగా పెడదామని తీసి ఒక గిన్నెలో పెడుతున్నాను. ఒకసారి సాల్ట్ వేసి కలిపేసి కొంచెం నెయ్యి, ఆవు నెయ్యి ఉంది దేవుడి దగ్గర, ఇంకా ఆవు నెయ్యి వేసి నైవేద్యంగా అయితే పెడతాను అనమాట. ఇంకా అదైతే చూపించలేదులేండి, గిన్నెలోకి తీసేదే చూపిస్తున్నాను. ఇంక ఇక్కడైతే అల్లం అయితే సన్నగా తురుముకున్నాను నేను పొంగల్లోకి.
ఇంకా అల్లం సన్నగా తురిగేసి మిరియాలు జీలకర్ర దంచాను అనమాట పోపు కోసం. మిరియాలు జీలకర్ర దంచేసి కొంచెం కచాపచ్చా దంచుకుంటే బాగుంటుంది. ఇంకా ఒక కొద్దిగా అల్లం తరుగు, ఇంకా కొంచెం 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసి పోపు అయితే పెట్టుకోండి. జీడిపప్పు కూడా వేసుకోండి. ఇంకా నా దగ్గర లేదు అప్పుడు జీడిపప్పు, అందుకనేసి నేను వేయలేదు. మీ దగ్గర ఉంటే జీడిపప్పు వేసుకోండి. ఇంకొక ఎండుమిరపకాయ వేసుకొని తాలింపు అయితే పెట్టాను. ఇప్పుడైతే అవంతా వేగినాక లాస్ట్లో ఇవి జీలకర్ర మిరియాల పొడి వేసేసి ఒకసారి కలుపుకొని ఆ పోపు తీసి పొంగల్ మీద వేసి ఒకసారి కలుపుకోండి. తర్వాత మంచి టేస్ట్ వస్తుంది అనమాట, బాగుంటుంది. నెయ్యితో పోపు పెట్టుకుంటే కొంచెం ఇంగు వేసేయండి, చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం ఇంగు వేసుకొని ఇంకా అయితే పోపు అయితే వేసేసి మంచి ఘాటుగా ఇప్పుడు దగ్గు జలుబు ఉన్నా కానీ ఇలా తింటే మంచిగా బాగుంటుంది అనమాట పిల్లలకి. ఇంకా కొన్ని కొన్ని అయితే మా పిల్లలు బాగానే ఇష్టంగా తింటారండి. పొంగల్ అవి అయితే ఇష్టంగా తింటారు. మా చిన్న బాబు ఇష్టం ఉండదు కానీ మా చిన్న బాబుకి, మా పెద్ద బాబుకి అయితే బాగానే ఇష్టం అనమాట. మా చిన్న బాబుకి అయితే పూరి దోశలు అవి అయితే ఇష్టం అనమాట. దోశ ఇడ్లీ అవి అయితే ఇష్టంగా తింటాడు. ఇంకా అదనమాట. ఇంక పొంగల్ అయితే పోపు పెట్టేసి ఇంక పిల్లలకైతే వేసి ఇచ్చాను అనమాట. వేసిస్తే వాళ్ళు తింటున్నారు ఇక్కడ. తింటుంటే నేనైతే వచ్చానమాట. ఇంకా అన్నీ రెడీ అయ్యారండి. రెడీ అయ్యి ఉంటే ఇంకా నేను కూడా ఫోన్ చూసుకుంటూ కూర్చున్నాను. వాళ్ళకి పెట్టేసి వాళ్ళని అన్నీ రెడీ చేసి పెట్టేశాను అనమాట వాళ్ళకి. ఇంక వాళ్ళైతే స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయిపోయినరు. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసి ఇంకా వంట చేద్దామని అయితే వచ్చాను. కొంచెం రెస్ట్ తీసుకున్నానులేండి, ఏం చేయలేదు. వాళ్ళందరికీ టిఫిన్ పెట్టేసి తర్వాత ఇంకా సొరకాయ కూర చేద్దామనేసి అయితే చేస్తున్నాను అనమాట. సొరకాయ వచ్చేసి బజ్జీ అండి, ఇది సొరకాయ బజ్జీలాగా చేస్తారు. మా ఊరు సైడ్ అయితే సొరకాయ బజ్జీ అని అంటారు. ఫస్ట్ సొరకాయ తీసుకొని లేతది ఒక సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేసి ఒక కుక్కర్లో వేసుకున్నాను అనమాట అన్నీ. తర్వాత 2 టమాటాలు, కొన్ని ఒక 5-6 పచ్చిమిర్చి, కారం ఉండే అయితే ఒక 5-6 తీసుకోండి, కారం లేని అయితే ఒక 10 మిరపకాయలు తీసుకోండి. కట్ చేసి అయితే వేసుకున్నాను. తర్వాత ఒక ఆనియన్స్, 4-5 వెల్లుల్లి రెబ్బలు, పసుపు, కారం, సాల్టు, కొంచెం చింతపండు వేసేసి ఒక గ్లాస్ వాటర్ పోసేసి, టీ గ్లాస్ వాటరు, కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్లు వచ్చేస్తే సరిపోతుంది. 2 విజిల్లు వచ్చేసినాక స్టవ్ కట్టేసి పోపు పెట్టేసుకోండి మామూలుగా. ఇలా చేయండి, చాలా బాగుంటుందండి. ఇదైతే పాతల కలుపులు పెద్దోళ్ళు చేసుకునే వాళ్ళు అనమాట. మా అమ్మమ్మలు, మా అమ్మ, మా అత్త వాళ్ళు అందరూ ఇలా చేసుకునేవాళ్ళు. కొన్నిసార్లు సొరకాయ బజ్జి చాలా బాగుంటుంది, అన్నంలోకి సంగట్లోకి కూడా చాలా బాగుంటుందండి. సంగటి చేసుకునే వాళ్ళు కూడా అప్పుడు ఇలా చేసుకునేవాళ్ళు. ఇంకా ఇట్లయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా అయితే నేను స్టవ్ వెలిగించి పెట్టేసి కుక్కర్ ఇంకా బియ్యం గడిగి పెట్టేసాను అనమాట. ఇక్కడ బియ్యం గడిగి పెట్టేసి ఇంకా అన్నం కూడా అవుతుంది కదా, పిల్లల స్కూల్ టైం అవుతుంది, ఇంకా అందుకనేసి అన్నం కూడా ఒకేసారి పెట్టాను. ఇంకా అన్నం కూడా అయిపోయిందిలేండి, కుక్కర్ విజిల్ పోయేలేకి అన్నం కూడా అయిపోయింది, పక్కన పెట్టేసాను. ఇంక ఇక్కడైతే బాగా ఎనుపుకుంటున్నాను అనమాట పప్పు గుత్తితోటి. ఇలా మెత్తగా కాకుండా కొంచెం దెబ్బలు దెబ్బలు ఉండేలాగే రుబ్బుకోండి. ఇలా రుబ్బేసి పక్కన పెట్టేసి ఇంక పోపు అయితే పెట్టుకుంటున్నాను. పోపుకి ఏం లేదంటే మామూలు మనం పప్పు పోపు పెడతాం కదా, ఇంకా అలాగే ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం ఇంగు వేసేసి పోపు అయితే పెట్టేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేస్తే. ఉప్పు కారం సరిపోతే సరిపోతుందండి, చాలా టేస్టీగా వస్తుంది ఏ కర్రీ అయినా. ఇలా చేసుకోండి. కొంచెం కరివేపాకు వేసేసి అందులో వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని మంచిగా అయితే పోపు పెట్టేసుకోండి. మంచిగా వేగాలి పోపు, మంచిగా వేగి మంచి స్మెల్ వస్తుంది చూడండి. అప్పుడైతే మనం కర్రీలో పప్పులోనైనా దేంట్లోనైనా ఇలా సొరకాయ బజ్జీలోనైనా వేస్తే మంచి స్మెల్, మంచి టేస్ట్ వస్తుంది. పోపులో కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. పోపు వేగే దాంట్లో కూడా కర్రీలు మనకి కుదురుతాయి అన్నమాట, మంచి టేస్ట్ వస్తాయి ఒక్కోసారి. ఇలా అయితే పోపు పెట్టేసుకొని ఇంకా బాక్స్ అయితే పెట్టేస్తున్నాను పిల్లలకి. లంచ్ బాక్స్ అయితే పెట్టేసానండి. ఇంకా నేను తాలింపు ఏం చేయలేదు, అప్పడాలు ఏం చేసి పిల్లలకి లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. అప్పడాలు వేయించినా బాగుంటుంది, పప్పులోకి మనం అప్పడాలు వేయించుకుంటాం కదా, అలానే బాగా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇలా సొరకాయ బజ్జీలకు కూడా అప్పడాలు వేయించి అయితే ఇచ్చేసాను. ఇంకా బాక్స్ అయితే పెట్టించేసానండి పిల్లలకి. మా పెద్ద బాబుకి అయితే కలిపికుండా ఒట్టి అన్నం కర్రీ విడివిడిగా పెడితే తింటారనమాట. మా చిన్న బాబు అయితే బాక్స్ అన్నం కలిపియాలి, ఇందో ఇంకా ఆయనకైతే కలిపిస్తున్నాను. కలిపి బాక్స్ పెట్టేశాను అనమాట. ఇక్కడైతే నేను ఇంకా శ్రావణ మాసానికి వరలక్ష్మి వ్రతం కదా, వరలక్ష్మి వ్రతంకి అయితే శారీస్ అయితే తీసుకుందామని అమ్మవారికి ఇంకా షాపింగ్కి అయితే వచ్చాను. RS brothers అనమాట, షాపింగ్కి అయితే వచ్చాను. ఇక్కడ నేను ఇంకేం శారీస్ తీసుకున్నది చూపించలేదు, షార్ట్లు అయితే పెట్టాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.